హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు కూడా రెండో రోజు. ఇంకో రెండో రోజు నాడు కూడా పోతున్నాం ఫ్రెండ్స్. ఇగో రెండు బాటిల్ ఫుల్ వాటర్ పట్టుకొని పిట్టలకు వాటర్ కూడా పోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇద్దరు మా అన్న తమ్ముడు ఇద్దరు లోటలు పట్టుకొని పోయారు ఆల్రెడీ బాటిల్స్ పిట్టలకు నీళ్ళు పోయడానికి. మేము కూడా అక్కడికే పోతున్నాం. ఎండ బాగా కొడుతుంది ఫ్రెండ్స్. ఈ ఎండకు పిట్టలు పాపం తట్టుకోలేకపోతున్నాయి. వాటికి నీళ్ళు కూడా లేవు తాగడానికి. ఈ ఎడారి ఎండలో, ఈ ఎడారి దేశంలో ఏమైనా కింద పోతున్నాయిరా నీళ్ళన్నీ.
ఇగో తాత ఇక్కడ పెట్టి ఒకటి ఇట్లా పెట్టి వస్తున్నాయి.
చూడండి ఫ్రెండ్స్. ఏ అద్దా తీసుకోపోవాలి, మళ్ళా గ్లాసు మనకి వస్తుంది కదా ఎప్పుడన్నా. ఇగో పట్టుకో.
దేనిలో పోయాలి మరి అవి?
ఏం లేదా ఇక్కడ పోయడానికి. మరి అప్పుడు అష్టప్పుడు తీసుకొస్తే అయిపోతున్నాయి కదా. కానీ అష్టప్పుడు
ఉండండి అది మళ్ళీ తీసుకొస్తా,
ఏ నేను ఇప్పుడు అరిచి తీసుకోవచ్చు నువ్వు మళ్ళీ
రేపు తీసుకొస్తా.
రేపటిదాకా ఉంటుంది, దాన్ని వాళ్ళు ఎత్తుకుపోతారు
పోవాలా ఎత్తుకోపోరా
అంతేనా? చూడండి ఫ్రెండ్స్, మిస్టర్ ప్రసాద్ ఇక ఏం చేస్తుండు, వాటర్ పోస్తుండు ఆల్రెడీ.
నన్ను చేయకపోతే
పెద్ద బ్లాక్స్ ఆడ కూడా పోయాలి తప్పది. నీళ్ళు గరం ఉన్నాయా చూడు ఫస్ట్.
చల్ల ఉన్నాయి.
బాసలా ఉన్నాయా? ఓలో ఓలో పోసినట్టు
మంచి చల్ల, నార్మల్ మంచి చల్ల ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా? ఓలో పోసినట్టున్నారు ఆల్రెడీ. చెప్పు ఇంకా ప్రసాద్ మెల్ల పోయి అక్కడ కూడా ఇంకో బాటిల్ ఉన్నాయి వెనకాల రెండు, అవి కూడా తీసుకోపోయి అందులో పోయి, సరేనా? ఆయి చెప్పు ఒకసారి.
అది ఇక్కడ పనిచేస్తున్నాను, నేను తెలుగులో ఖర్చు పెట్టుకుపోతున్నాను.
ఏమైందన్నా?
ఏ నంది
అవును, దగ్గర దగ్గర ఉన్న వాళ్ళందరూ క్యాంపులో చల్లగా ఉంటాయి కదా వాటర్, అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చి పట్టుకపోతున్నారు.
చల్ల ఉన్నాయన్న.
పోయి పోయి చల్లగా ఉంటే పోయి ఏం కాదు కానీ అయ్యేకు
నీళ్ళు అయిపోయి నిన్నటికి ఇలా అయిపోయింది తమ్మి. నీళ్ళు
ఎట్లా ఊరుతున్నాయి చూడు పాపం,
ఎండిపోయిన ఎలాగ తాగినా తమ్మి.
ఏమో
ఇంకా పోతున్నట్టున్నాయి అసలు. పిట్టలు కూడా వచ్చి తాగుతాయి కదనే.
లేదు, గంత గరం ఉండే మరి చల్ల ఉన్నాయి.
పోయి పోయి ఇంక పోయి ఇలా ఆయన దగ్గర ఉన్నాయి కదా.
అయిపోయింది. ఎల్లగించి వస్తుంది నిన్ను.
ఇది ఫుల్ అయిందా?
ఇక తమ్మి
గరం ఉంటే కొన్ని ఆరిపోతాయి, పోయిరా.
అటు ఇంకొక పక్క పోసేద్దాం నడుగు.
ఇంకేడా ఇంకకు
చెట్టు గాడ బాగా పిట్టలు ఉంటాయి తమ్మి.
మరి ఆడ పెట్టడానికి ఏం లేదు కదా.
చూద్దాం ఆడ దొరికితే ఏదో ఒకటి. ఈ నీళ్ళు ఆడనే పోసేద్దామని తీసుకున్నా నేను.
దా మరి నడు. గిడ
ఇక్కడ రోడ్డు పడి రాదు అంతా గాజు బుగ్గలు కూర్చున్నాను.
ఏం కూర్చోద్దా?
ఏడ కూర్చుంటా
రా రా, అట్లయితే అట్లే.
భయం పాడు.
ఆడ లొట్టస్ ఉంటుంది పెడుతున్నా.
దొరుకుతాయినాడా?
అన్నీ ఎండిపోయినాయి ఈ చెట్లన్నీ. ఇవి ఏంది, ఇవి ఏం ముళ్ళు ఇవి?
సార్ నాకు ముందు.
ముళ్ళు వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. బాబ్రే బాబ్రే, ఏ ముళ్ళు ఉన్నాయి ఇవి? ఆ? రగరగా మండేటి రంబల్లా రాజ్యం ఇది, రంబల్లా రాజ్యం. వనవాస మేలేటి సీతమ్మ కష్టం, రామయ్య కష్టం. ఊరు మీదికే గుట్టుకుంటుంది గుండె పానం. లేదు కడుతున్న ప్రయాణం, కడుతున్న ప్రయాణం. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? లైక్లు వస్తలేవు, ఏం వస్తలేవు. వీడియోలు అయితే చూస్తుర్రు మంచిగానే, వ్యూవర్స్ మంచిగానే వస్తుర్రు, కానీ లైకులు కొట్టరు ఫ్రెండ్స్. మీరు లైకులు కొడితే మాకు కూడా వీడియోలు చేయాలని ఇంకా ఆశ పుడుతుంది, ఇంకా ప్రేమ.
పట్టుకోకింది.
అంత దయ్యాల కొంప లెక్కలు ఉంది ఇది. ఏంటిది అది?
సుంత పట్టుకోనా?
పట్టుకుంటా, నీళ్ళు పోతారా? నీళ్ళు పోతాయి.
సూర్ద పట్టుకో ఇక్కడ పోసి పోదాం దారి ఉండండి. మళ్ళా
పిట్టలు బాగున్నాయి ఈడ.
మన దగ్గర కాడు లేదురా బాబు, నడు.
నీళ్ళు పోతున్నాయి ఇక్కడ.
ఓకే ఫ్రెండ్స్, ఉంటున్నాం friends, bye, see you everybody.
నా దగ్గర మాట్లాడుకోవా తమ్మి నువ్వు? వీడియో తీయకరా బాయ్.
ఏమరా.